ప్రేమ లేదు తొక్క లేదు, అబ్బాయిలు భద్రం. ప్రియుడిని రూ. 11 లక్షలకు అమ్మేసిన కిలడి. ఇక్కడ ఒక ప్రియురాలు తన ప్రియుడిని సైబర్ ముఠాకు అమ్మేసింది. పూర్తి వివరాల్లోకి వెళితే.
గత కొద్ది రోజులుగా భార్యల చేతిలో భర్తలు దారుణ హత్యకు గురవుతున్న ఘటనలు వరుసగా చూస్తున్నాం. ఈ క్రమంలోనే తాజాగా మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇక్కడ ఒక ప్రియురాలు తన ప్రియుడిని సైబర్ ముఠాకు అమ్మేసింది. అవును, 17 ఏళ్ల అమ్మాయి చైనా నుండి 19 ఏళ్ల అబ్బాయిని మయన్మార్కు రప్పించింది. ఆ తర్వాత ఆమె అతన్ని సైబర్ స్కామర్ల ముఠాకు అమ్మేసింది. ఇందుకు గాను ఆమెకి 10,000 పౌండ్లు అంటే 11 లక్షల రూపాయలు సైబర్ ముఠా నుండి తీసుకుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. చైనాకు చెందిన 17 ఏళ్ల అమ్మాయి తన ప్రియుడిని మయన్మార్లోని సైబర్ క్రైమ్ ముఠాకు 10,000 పౌండ్లకు అంటే 11 లక్షల రూపాయలకు అమ్మేసింది. అక్కడ ఆ అబ్బాయిని వారు చాలా హింసించారు. ప్రజలను మోసం చేయాలని బలవంతం చేశారు. నివేదిక ప్రకారం చైనాలోని గ్యాంగ్డాంగ్ ప్రావిన్స్ లోని యుజియాంగ్కు చెందిన 19 ఏళ్ల యువకుడిని తన 17 ఏళ్ల ప్రియురాలు మోసం చేసింది. అతన్ని మయన్మార్కు చెందిన ఆన్లైన్ స్కామర్ ముఠాకు విక్రయించింది. వారి చిత్రహింసలకు అతని బరువు డజన్ల కొద్దీ పౌండ్ల కొద్దీ తగ్గింది. అతనికి వినికిడి శక్తి కూడా పోయింది. తర్వాత అతను తిరిగి రావడానికి కుటుంబం భారీ మొత్తంలో వియోచన క్రయధనం చెల్లించాల్సి వచ్చింది. అప్పుడే అతను తిరిగి ఇంటికి రాగలడు. కుటుంబ సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం సైబర్ మోసగాళ్లు ఆ యువకుడితో రోజుకు 20 గంటలు పని చేయించేవారని, అలా చేయకపోతే విపరీతంగా కొట్టేవారని చెప్పారు. బాలుడిని ఆన్లైన్లో ప్రజలను మోసం చేయాలని బలవంతం చేశారు. గత సంవత్సరం ఇద్దరు బిలియర్డ్ హాల్లో కలుసుకున్నారని యువకుడి సోదరి చెప్పారు. తన సోదరుడి ప్రియురాలు ఫ్యాషన్ గా కనిపించడానికి ఇష్టపడేదని, అందుకోసం ఏదైనా చేసేదని చెప్పారు. తను ఆగ్నేయ చైనాలోని ఫుజియన్ ప్రావిన్స్ కు చెందిన వాడినని, తన తల్లిదండ్రులు పెద్ద వ్యాపారవేత్తలని అమ్మాయి పేర్కొంది. ఆమె కుటుంబం అనేక చోట్ల పెట్టుబడులు పెట్టిందని చెప్పింది. ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ కు మయన్మార్లో తన కుటుంబ వ్యాపారం గురించి క్రమం తప్పకుండా చెబుతూ చివరికి అక్కడ పని చేయడానికి ఒప్పించింది. దీంతో అతను తన కుటుంబానికి తెలియజేయకుండా తన స్నేహితురాలతో కలిసి థాయిలాండ్ వెళ్లి అక్కడ నుండి మయన్మార్కు వెళ్ళాడు. అక్కడే అతన్ని సైబర్ క్రైమ్ ముఠాకు అమ్మేసిందని యువకుడి సోదరి చెప్పింది. అక్కడ అతని ఫోన్ పాస్వర్డ్ లాక్కున్నారు. కంప్యూటర్లో రోజంతా ప్రజలను మోసం చేసేలా అతన్ని బలవంతం చేశారు. అతన్ని ఒక చిన్న చీకటి గదికి తీసుకువెళ్లి చెవులపై, తుంటిపై ఇనుప రాడ్లతో కొట్టారు. రోజుకు 16 నుండి 20 గంటలు పని చేయాలని బలవంతం చేశారు. చివరకు సమాచారం తెలియడంతో బాలుడు కుటుంబం 3,50,000 యువాన్లు చెల్లించింది. అతను ఈ సంవత్సరం జూన్లో తిరిగి ఇంటికి వచ్చాడు. ప్రియుడు ప్రియురాలు థాయిలాండ్లో 10 రోజులు సెలవులు గడిపిన తర్వాత చైనాకు వచ్చినప్పుడు పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారని తెలిసింది. ఇక ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.